దీంట్లో ఒక అంటే ఒగురు అయిన నీళ్ళను పెట్టుకుని మనకు మనం తీసుకున్న ముప్పై కిలోలు కానీ నలభై కిలోలు కానీ మేము తీసుకున్న అరవై కిలోలు కానీ ఈ నీళ్ళను పెట్టుకుని అది మనకు కాయ బలుస్తుంది. ఎప్పుడు మీరు పిలక వదిలిపెట్టారో ఇంకా ఎక్కువ బరువు వస్తాయి. ఇక్కడ మనం మన ఆంధ్రప్రదేశ్, మనం తెలంగాణలో కొన్ని ఏరియాలో, ఆంధ్రప్రదేశ్లో చాలామంది అరటి పెడుతున్నారు. ఎక్కువ అరటి ఆంధ్రప్రదేశ్ అనుకోండి ఒక మాటకి. మేము ఆడ మేము వ్యవసాయం చేసుకునేటప్పుడు మేము కూడా అరటి పెట్టాము. అరటి పెట్టిందంటే మాకు ఏంటంటే మాకు ఏం ఐడియా వచ్చినాయంటే, ఇది ఒకసారి ఒక ఒక ఇది కట్ అయిపోయినాయంటే తిరిగి ఒక పది నెలలు కావాలి. మళ్ళీ ఒక పిలక వదిలి అది వచ్చి గల రావాలనుకుంటే పది నెలలు కావాలి. ఈ పది నెలలు అవుతున్నాయి. సరే, టమాటాలు వంకాయల్లాగా ఒక ఒక నెలగా రెండు నెలలుగా ఒకసారి ఒక గల వస్తుంటే రైతు పరిస్థితి బాగా అవుతుందనే ఉద్దేశం మీద మేము మొట్టమొదట్లో ఒక ముప్పై ఎకరాల అరటి పెట్టుకునేటప్పుడు వదలడం జరిగింది. పక్క పిల్లలు వదిలాము, కొయ్యలే, మిగిలిన వాళ్ళంతా కోసుకుపోతున్నారు, వదిలాము. ఇంకొక పెద్ద విషయం ఏంటంటే మీరు కొయ్యను కొయ్యను అది పిలకలు వస్తానే ఉంటాయి. కొయ్యగానే వదులుకున్నారనుకోండి, ఒక మూడో రెండో వదులుకున్నారనుకోండి, పిలకలు వచ్చే సంఖ్య తగ్గిపోతుంది. ఎందుకంటే దాన్ని కాపాడుకునేందుకోసమే అది పిల్లలు పెడుతున్నాయి. అది మనకు అర్థం కాకుండా మనమేమో దాన్ని కోసుకుపోతున్నాము. కోసుకుపోయేటప్పుడు ఏమైనా ఎందుకంటే ఇప్పుడు ఇది లేతాగు, ఇది తిండి తయారు చేసుకునేందుకు కుదురుతుంది. ఎప్పుడు గెలబడ్డాయో గెలబడిన తర్వాత లేతాగులు అనేది ఉండనే ఉండవు. ఇప్పుడు అప్పుడు ఏం చేస్తాయంటే ఇది అంటే వయసులో మనం పెరిగే వయ తరుణంలో దీంట్లో ఒక అంటే ఒగురు అయిన నీళ్ళను పెట్టుకుని మనకు మనం తీసుకున్న ముప్పై కిలోలు కానీ నలభై కిలోలు కానీ మేము తీసుకున్న అరవై కిలోలు కానీ ఈ నీళ్ళను పెట్టుకుని అది మనకు కాయ బలుస్తుంది. ఇప్పుడు ఇది పక్క పిలక వదిలిపెట్టినామంటే ఇది గలబడిన తర్వాత దీనికి లేత ఆగలు ఒక పది రోజులు ఇట్లా లేత కలర్లు ఉంటాయి. తర్వాత ఈ కలరు ఈ కలర్ మారిపోతుంటే ఇదంతా ఇప్పుడు తిండి తయారు చేసుకోదు. ఇగో ఇక్కడి నుంచి ఈ మూడు ఆకులు నాలుగు ఆకులు తిండి తయారు చేసుకుంటుంది. కానీ ఇదంతా ఏం తిండి తయారు, నువ్వు ఎన్ని ఎరువులు పెట్టినా కానీ దాన్ని తీసుకోవాలనుకుంటే ఇట్లా లేత ఆకులు కావాలి. ఇది ఏమైనా గలబడిన వెంటనే ఈ చెట్టు ఒక ముప్పై పొడుగు వచ్చి దీనికి లేత ఆకులు ఉండి ఇది ఒక సక్కరలో మనం ఎన్ని పిలకలు వదిలినా వదలలేదు అన్నా కానీ ఒక సక్కరలో ఉండే వల్ల ఇది తిండి తయారు చేసి దీనికి ఇచ్చిందనమాట. అంటే మొదట్లో ఏమో తల్లి పిల్లల్ని కాపాడినాయి, తర్వాత ముసలితనం అయిన తర్వాత పిల్ల తల్లిని కాపాడినాయి అనమాట. ఇది ఎవరికి అర్థమైందో అర్థం కాలేదో కానీ మనం అంతా అట్లనే చేసుకుపోతున్నాం. ఈడ ఒక పెద్ద బెనిఫిట్ ఏంటంటే కొద్దిగా వెడలు పెట్టుకుని మేము అప్పుడు తొమ్మిది ఆరుకు పెట్టాము, ఏడైతే ఎనిమిది ఎనిమిదికి పెట్టాము. కొన్ని ఏరియాలో నాలుగు గెలలు వదలాలనుకున్న దీనికి మాత్రం ఎనిమిదికి పది పెట్టాము. మేము అప్పుడు మూడు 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 గెలలు తీసుకున్నాము, తల్లి ఒకటి రెండు పిలకలు. ఇప్పుడు ఈడ కూడాను ఒకటే తల్లి, తర్వాత ఒక ఒక పిలక ఒక తల్లి, తర్వాత రెండు పిలకలు ఒక తల్లి, తర్వాత మూడు పిలకలు ఒక తల్లి, నాలుగు గెలలు. లాస్ట్లో పోయేటప్పుడు నాలుగు గెలలు. ఇది ఏమైనా అంటే మీరు ఎంత మనం మన మొత్తం మీద మొత్తం మీద మన రీసెర్చ్ ఇది ఏమే ఏం చెప్తున్నాయంటే ఆరు ఐదు ఆరు ఐదు అనేటప్పుడు పద్నాలుగు వందల చిల్లర పిల్లలు పడతాయి. దాంట్లో మనకు గెల వచ్చేది ఒత్తుకు పెట్టుకునే వల్ల గెల వచ్చేది పదకొండు వెయ్యి నుంచి పదకొండు వందల గెలలే వస్తాయి. ఒక మూడు వందల చెట్లు ఒట్టిగానే పోతుంది, ఎందుకంటే ఒత్తుకు అయిపోయినాయి, సూర్యదశను దొరక దొరకకుండా అది గెల రావడం లేదు. ఆరుకు ఆరు పెట్టుకున్నామంటే పన్నెండు వందల పది మొక్కలు పెడతాయి. ఒక వంద పోయినా కానీ పదకొండు వందలన్నా కటింగ్ చేసుకోవచ్చు, లేదా వెయ్యి గెలన్నా కటింగ్ చేసుకోవచ్చు. పద్నాలుగు వందల యాభై పిలకలు పైసలు ఇచ్చి తీసుకుని నాలుగు వందల యాభై పిల్లలు మూడు వందల పిల్లలు ఇంచుమించు గెలబడగానే ఒట్టిగానే పోతుంది. పది రూపాయలు పెట్టుకున్నా కానీ మూడు వేలు అయిపోయాయి. మూడు వేలు ఒకసారి మీరు మీరు వాడుకున్న ఎరువులు వాడుకున్నా కానీ ఒక రెండు మూడు సంచులు డిఏపీ వేసుకోవచ్చు, కూడా కొద్దిగా రెండు హస్తాలన్నా వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. అందుకోసం నేనేమంటున్నాను ఏంటంటే ఇది మీరు పెట్టుకునేటప్పుడు ఇప్పుడు ఇది దీని నుంచి దీని తిండి పోయినాయని అన్నాము. తిండి పోయి ఈ మీరు ఒకవేళ సింగిల్ పెట్టుకున్నా కానీ పిల్లలు వదలలేదంటే దీనిలో అది మన ఆ ఒకరికైనా నీళ్ళని చేర్చి పెట్టుకుని మన గెల బరువు వచ్చింది, ముప్పై ముప్పై కిలోలో ఇరవై ఐదు కిలోలో అంత బరువు వచ్చింది. ఎప్పుడు మీరు పిలక వదిలిపెట్టారో ఇంకా ఎక్కువ బరువు వస్తాయి. అరటి తోట వేసుకునే వాళ్ళకు కొన్ని అట్లా వదిలి చూడండి, కొన్ని ఏమో మీరు చేసుకోండి చేసుకోండి. మనకు ఏది లాభకరంగా ఉన్నాయో రైతులు అది మీరు ఫాలో అవ్వండి. ఎంతసేపు ఎప్పుడు చూసినా కానీ మనకు లాభాలు లేక నష్టాలనే పోస్తూ ఉంటున్నట్టు మాత్రం కష్టమైన ఉద్దేశం మీద మనం ఈడ అరటి పెట్టడం జరిగింది.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.